Hey hi friends, welcome back to our channel Village Star Ramesh. Friends అందరు బాగున్నారా? ఇగో మన కారును ఒకసారి చూడండి, ఇక్కడ చూపిరా, వెనకేం కనపడుతుంది?
బైక్ ఉంది.
బైక్ ఉంది కదా, బైక్ మనం కొంచెం ఆగేసి ముందర వారే ఇక్కడ పెట్టరా, కనపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీతో ఒక విషయం చెప్పాలి, మాట్లాడదాము. చాలా రోజులైంది మళ్ళీ వీడియో చేయక. ఇక మన
షేక్ అవుతుంది.
ఇక్కడ మొత్తం గుంతలు గుంతలు ఉంది మా ఊరు బాట. ఇది ఇంత ఇట్లా ఉంటుంది ఇంతకి బాట. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికనే పెడుతున్నా కాబట్టి బండి ఇక్కడ నుంచి మళ్ళీ కారు తీసుకెళ్తున్నా. ఇక బయటికి వెళ్ళేసి మాట్లాడదాము, ఇక్కడ కొద్దిగా సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది అనేసి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మాట్లాడదాము. ఇక మేము ఊర్లో మైక్ ఉందని సౌండ్ కోసం ఇక్కడికి వస్తే ఈడకు కూడా మైక్ వినపడుతుంది. ఇక మీకు వినపడతలేదు చూడాలి మరి. ఇక మనం కొన్న కారు అయితే హర్యానా కారు, ఢిల్లీలో కొన్నాము. ఇక మీరు నాకు తెలుసు ఫస్ట్ రమేష్ నీ కారు రేట్ ఎంత అనే క్వశ్చనే మీలో ఉంది. ఇక అంతా మీకు సస్పెన్స్ పెట్టిన దాని తీరు అనిపిస్తుంది, కానీ అలా అని కాదు ఫ్రెండ్స్, అలా అనుకోకండి. నేను పాయింట్ టు పాయింట్ ఒకటొకటి మీకు వివరంగా వివరిస్తే బాగా అర్థమవుతుందని నా ఉద్దేశము. దీనికి మధ్యలో ఎప్పుడైనా ఫోన్ వస్తుంటుంది నాకు ఇట్లా వీడియో తీసినప్పుడు. ఏ యూ ఇక్కడ నా లాక్ ఒత్తుకుంటే కూడా ఇది క్విక్ కట్ ఉంటుంది. ఒకసారి దీన్ని నాకు లాకేసి పడేస్తా. చెప్పాలంటే ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, ఇంకా ఒక 10 రోజులు కానీ నా కార్ రేట్ అయితే మీకు అంత పూర్తిగా వివరిస్తాను. ఇక నా సబ్స్క్రైబర్లు అందరూ వెయిట్ చేస్తున్నారు రమేష్ కార్ రేట్ ఎంత అని. ఒక్క చెప్తే మీకు అర్థం కాదు, పాయింట్ టు పాయింట్ అంతా చూపిస్తా. ప్లీజ్ ఈ 10 డేస్ అర్థం చేసుకోండి, చెప్తాను. ఇక మన కార్ల విషయానికి వస్తే, ఇక మరి నాకు కార్లు ఇప్పించిన మంచిగా మళ్ళీ నాకు కార్ల ఫొటోస్ ఇప్పించి వేస్తాను, కొద్దిగా నా కోసం నా ఫొటోస్ వేసి నా నెంబర్ పెట్టి ఏమైనా కస్టమర్స్ వస్తే నేను కార్లు వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ఇప్పిస్తా అంటున్నాడు. మరి ఆ బ్రదర్ వచ్చేసి మనకైతే ఫొటోస్ వేసినాడు, ఆ బండ్లు ఏంటి ఏంటి అనేది. ఇక మనము చూసుకుంటే మన బండి అయితే Swift Dzire కాబట్టి ఇక ఇప్పుడు ఇక్కడ ఈ ఫోటో Swift Dzire ఫోటో చూసుకుంటే 2014 VDI, ఇక first owner, diesel variant, all power windows. ఇక వచ్చేసి 66,000 కిలోమీటర్ తిరిగిందంట ఈ కారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కారు ఢిల్లీలో ఉంది. ఇక మ్యూజిక్ సిస్టమ్ అంట, AC, heater, power steering, engine sound air is very good, car engine excellent అన్నట్లుగా మనకు చెప్పిండు బ్రదర్. ఇగో ఈ కార్ రేట్ వచ్చేసి 3,45,000 చెప్పిండు ఢిల్లీ రేటు. ఇక్కడ వస్తానికి ఇంకా బాగానే అవుతుంది, సంగమోట ఉంటుంది. అది ఇప్పుడు పూర్తి అయితే కాదు. ఆ మంచి ఫోన్ చేసి నెంబర్ ఇస్తున్నా, ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మాట్లాడితే ఈ కారు గురించి. ఇది Swift Dzire. నెక్స్ట్ కార్ వచ్చేసి మనం ఇక ఇది మోడల్ 2015. ఈ పేరు చదవనికి రాదు రప్పన కార్లు అవి. రెంటల్ ఏమంటారు దీన్ని, Renault Duster. ఇది RXL 85 PS. Friends ఏమనుకోకండి, నాకు కొంచెం కార్లలో నోరు తిరగదు నాపున. వాడు మా ఫ్రెండ్ కనుక అన్నీ తెలుసు, వాడు ఆల్కా తిరుగుతాయి. ఇక మనకి స్విఫ్ట్ డిజైర్ల పేరు తప్ప ఇంకా వేరే కార్ల గురించి కూడా చెప్పలేను నేను. ఇక వీటికి చెప్పాలంటే ఇది రీడింగ్ 76,000 కిలోమీటర్ తిరిగిందంట. దీని ప్రైస్ 3,95,000, సారీ 90,000 అని చెప్పిండు. ఢిల్లీ రేటు ఇక్కడికి వస్తే మస్తు ఉంటుంది రేటు. నా కారు వచ్చినాడు మీకు తెలుస్తుంది, రే రమేష్ ఏంద్రా ఇట్లా ఉంటుంది అనొచ్చు. కానీ కార్ల గురించి తెలియని వాళ్ళకు ఒకటి చెప్తా ఫ్రెండ్స్, ఢిల్లీ కారు బెస్ట్. ఎందుకంటే అక్కడ ఎక్కువ తిరగరు కాబట్టి బెస్ట్ అది. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే మన కారు ఆ కారు కొంచెం కొంచెమే మనీ పరంగా డిఫరెంట్ ఉంటుంది, అంతే తప్ప ఏం లేదు. ఇక మనం ఢిల్లీలో కొనుక్కొస్తే అదే రేట్ వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మా ఏంద్రా ఇక్కడ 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 ఉంది. నా కారు చెప్పినప్పుడు మీకు తెలుస్తుంది, రా రమేష్ ఏంద్రా ఇట్లా ఉంటుంది కార్లు అని. చాలామంది కార్ల విలువ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఢిల్లీకి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు అనుకుంటే ఈ రెండు కార్లు అయితే ఉన్నాయి. నా సబ్స్క్రైబర్లు ఎంతమంది చూస్తున్నారో అంతమందికి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఢిల్లీకి వెళ్ళి నుంచి పోయిన ఖర్చు నుంచి వచ్చే ఖర్చు కూడా బాగానే ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, ఇక మరి నేను నా కారు గురించి చెప్పినందుకు మీరు నన్ను క్షమించండి. ఇంకో 10 రోజులు నా కార్ రేట్ అయితే చెప్తా. ఈ నెంబర్కి ఈ మంచికి ఫోన్ చేసి ఈ రెండు కార్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. మరి అవి కూడా ఒరిజినల్ రేట్ కాదు, కొద్ది కొద్ది తక్కువ కూడా రావచ్చు. ఇక ఎక్కువ ఉండదు, తక్కువనే అది చెప్పిన రేట్లో. ఫోన్ చేసి అయితే మాట్లాడుకోండి. ఒకవేళ ఆ మంచి ఢిల్లీకి వస్తాడు, ఢిల్లీలో మీకు స్వయంగా కళ్ళ ఎదురుగానే బండి ఇప్పించి మిమ్మల్ని మళ్ళీ విలేజ్కి అయితే మళ్ళీ మీ అడ్రస్ తోలుకొచ్చి ఇస్తాడు. ఇది ఫస్ట్ ఆంజనేయులు బ్రో ఈ మంచి పేరు అయితే ఫోన్ చేసి ఇంకా మాట్లాడండి. నాకు కూడా కారు ఇప్పించింది అన్ననే. ఇక ఇంకా 10 రోజుల్లో మన కారు గురించి అయితే మీకు చెప్పబోతున్నా. ఇంకా సస్పెన్స్ అనుకోండి ఫ్రెండ్స్, ఏమన్నా కానీ నన్ను క్షమించండి, సారీ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు కూడా మీకు కార్ రేట్ చెప్పలేకపోయాను, <laughs> ఏం లేదు, పాయింట్ పాయింట్ చెప్తాను. మరి నెక్స్ట్ ఒక వీడియోతో మీ ముందరకు వస్తాను. కానీ ఇంకోటి, నేను కార్లు కిరాయిలకే వచ్చిన ఫ్రెండ్స్, కిరాయిలు చిన్న చిన్న కిరాయిలు కూడా కొట్టుకుంటున్నా, 4 కిరాయిలే కొట్టినా ఇప్పటికైతే. నెక్స్ట్ మరి ఎవరైనా మన ప్రాంతంలో శ్రీశైలం, ఇక్కడ హైదరాబాద్, ఇక్కడ ఏమైనా కర్ణాటకకి వెళ్ళే వాళ్ళు అక్కడ ఇక్కడ ఉంటే కూడా చెప్పండి, కామెంట్ చేయండి. ఆ కామెంట్ పరంగా నేనైతే మీకు కాంటాక్ట్ అవుతాను. నేను ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో కూడా Village star ramesh అందులో కూడా మెసేజ్ చేసినా నేను అందులో నెంబర్ ఎన్నికి ట్రై చేస్తాను. నా నెంబర్ పెడితే అంతా టామ్ టామ్ అయితే అని పెడతలేను. ఇక చలి పెడుతుంది అప్పుడే, ఏసీ ఎంత వితిన్ సెకండ్లో కూల్ చేసి పడేస్తుంది అంత. ఇవి
ఏసీ సూపర్ ఉంది.
ఢిల్లీ బండ్లకి ఇదే ప్రత్యేకత ఏంటంటే అన్నీ జెన్యున్గా ఉంటాయి కాబట్టి ఢిల్లీ బండ్లకి ఒక పేరు. రేటు విషయానికి వస్తే మన బండ్లకి ఆ బండ్లకి కొనేదానికి కొద్ది కొద్దిగానే డిఫరెంట్ ఉంటుంది అంతే. నా కార్ గురించి చెప్పినప్పుడు మీకు అంత క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఢిల్లీకి వెళ్ళే వాళ్ళైతే కారు చూసి స్వయంగా అక్కడ మీకు ఏమేం కావాలో చూసుకొని తెచ్చుకోండి బండి, టెన్షన్ పడకుండా ఒకనాడు 2 రోజులు ఉండి కూడా తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇప్పటి నుంచి ఇలాంటి ఫొటోస్ వస్తే మీకు ఇలా మీకు మీ ముందుకు తెస్తుంటా. ఓన్లీ కార్ ఫొటోస్ మాత్రమే. ఇప్పుడు 2 కార్ ఫొటోస్ అయితే చెప్పాను కదా. ఇక బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీ వీడియో అయితే ముందరికైతే వస్తా. మీ Village star Ramesh, thank you all subscribers.